Thank you.
పాడారు. అంటే మీరు ఒక మంచి డబ్బింగ్ ఆర్టిస్ట్గా ప్రూవ్ చేసుకున్నారు అంటే మీకు ఎంతైనా లోపల ఈ జ్ఞానం ఉంది కాబట్టి అది మీకు చాలా దోహదపడుతుందని నేను అనుకుంటున్నా, అవునా కాదా?
Yes yes hundred percent hundred
అంటే సంగీత పరిజ్ఞానం ఎంతవరకు ఒక డబ్బింగ్ ఆర్టిస్ట్కి ఉపయోగపడుతుంది, ఏ రకంగా?
ఒక డబ్బింగ్ ఆర్టిస్ట్ మాత్రం కాదు, ఒక ఆర్టిస్ట్కి ఇవన్నీ తెలుసుంటే పెద్ద అడ్వాంటేజ్. లైక్ ఒక సంగీతం, నృత్యం అంటే భరతనాట్యం కానీ కూచిపూడి కానీ any form of classical dance classical dance I'm emphasizing that because break డ్యాన్సుల్లో ఇప్పుడు ఏదో ఈ డ్యాన్సుల్లో అది, ఎందుకంటే మెయిన్ ఎక్స్ప్రెషన్స్, అభినయం చాలా ముఖ్యం.
Classical ఏంటి ఆ డిఫరెన్స్ ఏంటి? అవును
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రారా స్వామి రారా అన్నప్పుడు ఆ కళ్ళు అలా వెళ్ళి అలా వస్తేనే అది. సో ఇవన్నీ ఈ ఎక్స్ప్రెషన్స్ కానీ, ఒక కోపం కానీ, ఒక హాస్యం కానీ, అన్ని క్యారెక్టర్లు స్టేజ్ మీద భరతనాట్యం కానీ కూచిపూడి కానీ మనమే చేస్తాం.
అవును
సో ఈ ఈ చేయడం వల్ల ఆ ఫేస్లో మనకి కొంచెం ఆ గ్రిప్ వస్తుంది, ఎక్స్ప్రెషన్స్ గ్రిప్ వస్తుంది. అలాగే సింగర్ సింగర్ అయినప్పుడు ప్రతి ఒక ప్రతి క్యారెక్టర్కి ఒక రేంజ్ ఉంటుంది. ఇప్పుడు విలన్ అంటే వాడికి ఒక స్టైల్లో చెప్తేనే, విలన్ సాఫ్ట్గా చెప్తే బాగుండదు.
అవును అవును
సో విలన్కి అంటే ఒక ఒక గ్రిప్పు, ఆ వాయిస్లో ఒక బేసు. సో విలన్ ఒక కామెడీ టైమింగ్ ఉన్న విలన్ ఉంటుంది, దానికి ఇంకొక స్థాయి. అంటే ఇప్పుడు సంగీతంలో ఎలాగో మనం స సరే గ మ ప సరే గ మ ప ద ని స ని ద ప మ గ రే స అనుకోండి, సా అంటే అదొక రేంజ్, పా అంటే మధ్యస్థాయి, సా తారస్థాయి.
అవును తారస్థాయి
దాన్ని బట్టి వాయిస్ని మనం కొంచెం అటు ఇటు క్యారెక్టర్ బట్టి. ఇప్పుడు అమరీష్ పూరికి చెప్తున్నాము,
అంటే క్యారెక్టర్లో కూడా సంగీతం ఉంటుందంటారు.
హండ్రెడ్ పర్సెంట్ ప్రతి డైలాగులో సంగీతం ఉంది, ప్రతి డైలాగ్కి ఒక రిథమ్ ఉంటుంది, తాళం ఉంటుంది.
అంటే నాకు ఒక చిన్న ఎగ్జాంపుల్తో చెప్పగలుగుతారా? అంటే క్యారెక్టర్ అంటే మీరు చెప్పే డబ్బింగ్లో కూడా సంగీతం ఉంటుందంటారు.
హండ్రెడ్ పర్సెంట్
ఆ సంగీతాన్ని మీరు నిత్యం మీరు చేస్తున్న పనిలో చొప్పిస్తున్నారు.
డైలాగుల్లో కూడా ఉంటుంది, డైలాగ్ కూడా ఒక రిథమ్ ఉంటుంది.
ఉదాహరణకి ఎలా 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 ఎలా
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక దుర్యోధన డైలాగ్ తీసుకుందాం. ఇది నేను మా అన్నయ్య దగ్గర నుంచి, మా నాన్నగారి దగ్గర నుంచి నే వాళ్ళు చెప్పి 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 విని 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 నేర్చుకున్న డైలాగు. ఇప్పుడు దానికి ఒక టైం ఒక టైమింగ్ ఉంటుంది. ఆ డైలాగ్ ఏంటి? నవకండ భూమండలాది మకుట తటగటిత మణిగ్రుని నిరంతర నీరాజిత నిజపాద పంకేర హుండనై. ఇది డైలాగ్. ఇప్పుడు ఎలాగైనా చెప్పచ్చు, నవకండ భూమండలాది మకుట తటగటిత మణిగ్రుని నిరంతర నీరాజిత. దాని డైలాగ్కి ఒక రిథం ఉంటుంది. నవకండ భూమండలాది మకుట తటగటిత మణిగ్రుని నిరంతర నీరాజిత నిజపాద పంకేరహుండనై, సింధురా చతుష్టయ పరివేష్టిత వసుంధరాభార దూర్వహుండనై, పరరాజ మత సంహరణ భీకర భుజబల సముగ్రుండనై, అభిమాన ధనుండనై, దుర్నిరీక్షుండనై, పదనాలుగు భువనంబులొక్క పెట్టు నెత్తి వచ్చిన నొక్కడంపజాల ప్రచండ ప్రతాప ప్రభా విభాషితులకు నూర్గురు సోదరులకు అగ్రజుండనై. చూడండి ఒక టైమింగు అలా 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 అలా. సో ఈ టైమింగ్ లేకపోతే ఆ డైలాగ్ అందం పోతుంది.
అంతేగా. అంటే మన సంగీతానికి ఎలా అయితే ఒక క్రియకి మీరు తాళం వేసినప్పుడు నాలుగు క్రియలు లేకపోతే మనం చూసుకుంటామో అలాగా మీరు డైలాగ్ డెలివరీలు కూడా ఆ లెంత్ అంటే అఫ్ కోర్స్ మనకి
తాళం ఉంటుందో, ఎస్ ఎస్ అవును. కానీ ఒకటి, ఇప్పుడు హిందీ వాడు చేసినప్పుడు, ఇప్పుడు హిందీ ఆర్టిస్టులు వస్తున్నారు, వాళ్ళు ఇక్కడికి వచ్చి చేస్తారు, వాళ్ళకి ఇది తెలీదు. సో అలాంటి వేషాల్లో ఈ టైమింగ్ మనం చెప్పలేం కూడా, ఎందుకంటే ఆయన ఆల్రెడీ యాక్టర్.
అదే నేను నేనేమడగ నేనేమడుగుదాం అనుకున్నా అంటే ఇప్పుడు మీరు చెప్పింది ఒక పౌరాణికం, పౌరాణిక డైలాగ్, పౌరాణిక డైలాగ్ని ఒక లెంత్లో రాస్తారు కదా, ఆ లెంత్కి తగ్గట్టు మీరు ఎక్కడ విరుపులు ఇవ్వాలి, ఎక్కడ స్ట్రెస్ ఇవ్వాలి, ఎక్కడ హై చేయాలి చూసుకుని చేశారు కాబట్టి అది వినడానికి కరెక్ట్గా ఉంది, పర్ఫెక్ట్గా వినగానే అబ్బా అనిపించేలాగా ఉంది.
అవును, ఎస్ ఎస్ అవును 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 yes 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 yes
కానీ మీరు ఇప్పుడు సోషల్ మూవీస్కి చెప్తున్నారు డబ్బింగ్, దాంట్లో
social movies కూడా చాలా ముఖ్యం. ఫర్ ఎగ్జాంపుల్ రామయ్య వస్తావయ్య తీసుకోండి, నేను చేసిన క్యారెక్టర్ మన ఎన్టీఆర్ గారు హీరో, హరీష్ శంకర్ గారి డైరెక్షన్. దాంట్లో ఫర్ ఎగ్జాంపుల్ ఒక డైలాగ్ ఉంది, ఊరు పచ్చగా ఉంది ఒళ్ళు వెచ్చగా ఉంది, ఇంతే డైలాగు. అదే ఊరు పచ్చగా ఉంది ఒళ్ళు వెచ్చగా ఉంది అంటే వర్కౌట్ అవ్వదు. ఊరు పచ్చగా ఉంది ఒళ్ళు వెచ్చగా ఉంది, అది కూడా ఒక టైమింగే చూడండి, పచ్చగా వెచ్చగా. దాంట్లో ఇంకో డైలాగ్ ఉంది, కామాతురాణం నా భయం నా లజ్జ నా చీర నా జీను, ఇదే డైలాగు. అది చెప్పచ్చు, ఆ శృతి హాసన్ని చూసి చెప్తాను. కామాతురాణం నా భయం నా లజ్జ నా చీర నా జీను, కామాతురాణం నా భయం నా లజ్జ నా చీర నా జీను. అది ఆ టైమింగ్, అది కూడా ఒక తాళం, టక్ తక్ తక్ అలా వెళ్తుంది. సో ఎవ్రీథింగ్ is శృతి లయ నేనండి ప్రపంచం. సో దాంట్లో ఇది కూడా హెల్ప్ అవుతుంది. అందుకనే I'm able to tell so many movies. ఇన్ని పిక్చర్లు చెప్పాను, ఇంతమంది విలన్స్ చెప్పాను, ఇప్పటికీ కొత్త విలన్స్ ఎవరైనా వచ్చినా నేనే చెప్తున్నానంటే even after thirty forty years as a dubbing artist. So because ఇంకోటి ఏంటంటే నాలో ఉన్న ఒక క్వాలిటీ ఏంటంటే రవిశంకర్ కనిపించాడు అక్కడ, ఆర్టిస్ట్ కనిపిస్తాడు. అంటే అది అది నేను ఒక పాలసీగా పెట్టుకున్నాను. ఎందుకంటే నేను ఇప్పుడు డామినేట్ చేసి రే రవిశంకర్ చెప్పాడ్రా, రే రవిశంకర్ చెప్పాడ్రా అంటే ఆ క్యారెక్టర్ చచ్చిపోతుంది. ఆ క్యారెక్టరే చెప్పాడా ఇంకెవరైనా చెప్పారా అంటేనే నేను సక్సెస్.
అంతే.
సో అందుకనే రఘువరనికి చెప్పాను, ఆశిష్ విద్యార్థికి చెప్పాను, అశుతోష్ రాణాకి చెప్పాను, సోనుకు చెప్పాను, సాయాజీ షిండేకి చెప్పాను, అమరీష్ పూరికి చెప్పాను, పరేష్ రావల్కి చెప్పాను, you name it, వీళ్ళందరికీ నేనే చెప్పాను. కాబట్టి అవి వాళ్ళకి తగ్గట్టుగా వాయిస్ మార్చేసి వెళ్ళిపోతూ ఉంటాను.